హాయ్ అండి, నేనైతే మార్నింగ్ 7 o'clock లేచాను. ఎందుకంటే పనులు ఏమి పెద్దగా లేవు, దట్టు పిల్లలకి హాలిడేస్ కదా, దానికోసం అని చెప్పేసి లేట్గానే లెగుస్తున్నాను. 6కి లేదా 7కి లేదా 7:30కి అలా లెగుస్తున్నాను. అయితే పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అది పెట్టేసి స్నానం పోసేసి, డ్యాన్స్ క్లాస్ ఉంది ఈరోజు సాటర్డే, రోజు తప్పి రోజు ఉంటుంది. డ్యాన్స్ క్లాస్ పంపించాను మా అపార్ట్మెంట్లోనే. మా పెద్దోడు చిన్నోడు టిఫిన్ చేసేసి అక్కడికి వెళ్ళారు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పెరుగన్నం పెట్టేశాను. వేడివేడిగా వండేసి కొంచెం ఏం చేసి కొంచెం పెరిగేసి పెరుగన్నం పెట్టేశాను. వాళ్ళైతే తినేసి ఒక వాటర్ బాటిల్ ఇచ్చేసి చేతికి క్లాస్కి అయితే పంపించేశాను. 10:30 వరకు ఉంటుంది, 9:30 నుంచి 10:30 వరకు క్లాస్ ఉంటుంది. 9:30కి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఈ లోపుగా నేను మా వారికి ముందుగానే క్యారేజ్ వండి పెట్టేసుకున్నాను. క్యారేజ్ వండి పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని క్యారేజ్ కట్టేసి మా వారికి కూడా టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసి ఇప్పుడైతే నేను వెళ్తానండి. కొన్ని పనులు అయితే అయిపోయాయి. సామాన్లు తోమడం, ఇల్లు అది ఊడ్చుకోవడం, బట్టలు అవి వాషింగ్ మిషన్కి వేసి ఆరబెట్టేసి నేను కూడా స్నానం చేసేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 10:15 అవుతుంది. 10:30 వరకు ఉంటుంది క్లాసు. 10:30 అంటే ఎగ్జాక్ట్గా 10:40 వరకు కూడా చెప్తారు. క్లాస్ నుంచి వచ్చినాక పిల్లలకు కొంచెం ఏమైనా పెట్టినాక వాళ్ళైతే ఆడుకుంటారు. నేనైతే ఈ తక్కిన పనులు అవన్నీ చేసుకుంటాను. కొన్ని కొన్ని పనులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే కొన్ని కొన్ని పనులు అయితే చేసుకోవాల్సినవి ఉన్నాయి, అవి అయితే చేసుకుంటాను. డ్రై వాష్కి ఇచ్చి మా వారు తీసుకొచ్చారు. అవి కొన్ని చీరలు ఉన్నాయి. మొత్తం బీరువా అంతా తీసేసి నా శారీస్ అన్నీ మంచిగా సర్దుకోవాలి. That plain sari, daily wear saris ఏవైతే ఉంటాయో అవన్నీ వేరే కబోర్డ్లోకి షిఫ్ట్ చేసేసుకుంటాను. బట్టలన్నీ ఒకటే బీరువాలో సరిపోవట్లేదు. ఓన్లీ శారీస్ మట్టుకి కొత్త శారీస్, పట్టు శారీస్ టైప్ లాంటివి బీరువాలో ఉంచేసుకొని మిగతా డైలీ వేర్ శారీస్ మాత్రం నార్మల్ నేను డైలీ వేర్ పెట్టుకునే బీరువాలో మాత్రం పెట్టేసుకుంటాను ఆ బట్టల దగ్గర. ఓకే అండి, వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. నేనైతే వ్లాగ్ షూట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. స్కిప్ అయితే చేయకండి, subscribe చేసుకోండి, షేర్.
ఈరోజు పప్పు దోసకాయ వండాను. మా వారికైతే బాక్స్ ప్యాక్ చేస్తానండి. ఆయన అయితే వెళ్ళిపోతారు బాక్స్ పట్టుకొని. మళ్ళీ నైట్, ఈరోజు సాటర్డే కాబట్టి నైట్ లేట్గా వస్తారు. 10:30 అలా అయిపోద్ది వచ్చేసరికి. సామాన్లు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా, సామాన్లు అవి అయితే క్లీన్ అయిపోయాయి, ఇల్లు కూడా క్లీన్ అయిపోయింది. ఈ చీరలు అయితే సర్దాల్సి ఉంది, తర్వాత వచ్చి సర్దుకుంటాను. నా పనులు అయితే జస్ట్ ఇల్లు అది ఊడవడం అలా కొన్ని కొన్ని పనులు అయితే అయ్యాయి. తక్కిన పనులు వచ్చేసి నేను తర్వాత వచ్చి కంప్లీట్ చేసుకుంటాను. పిల్లలు క్లాస్లో ఉన్నారు కాబట్టి మిగతా పనులు ఏమైనా ఉంటే తర్వాతే చూసుకుంటాను వచ్చి.
ఇప్పుడైతే క్లాస్కి వెళ్ళేసి వస్తాను. 10:15 అయిపోయింది. మళ్ళీ 10:40 వరకే కదా ఉంటుంది. 10:40కి మళ్ళీ క్లాస్ వదిలేస్తారు కదా. నేను వెళ్ళేసి పిల్లలు తీసుకొని వస్తానండి. ఓకే అండి, మళ్ళీ వచ్చి కలుసుకుందాం. ఓకే అండి.
ఇదేమో మాకు కిందనండి 3 బ్లాక్స్ ఉంటాయి. అందులో మాది బి బ్లాకు, ఏసీ ఉంటాయి, దాని సెంటర్లో బి బ్లాకు. క్లాస్ అయితే ఇప్పుడు క్లబ్ హౌస్ అయితే ఇదండి. క్లబ్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో అవుతుంది డ్యాన్స్ క్లాసు. చూపిస్తా మా బాబు డ్యాన్సు. ఈడొచ్చేసి మా చిన్నోడు డ్యాన్స్ వేయడానికి వెళ్ళమంటే మాత్రం వెళ్ళడు, అందుకే నా ఒళ్ళో వచ్చి కూర్చున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ అని తీసుకొని ఇంటికి వచ్చాడు ఇప్పుడు ఆడుకోవడానికి. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టేసి నేను నా పని చేసుకుంటాను.
ఇంటికైతే వస్తాను. పిల్లలకైతే ఇప్పుడు నేను చేసిన సున్నుండలు అయితే ఇస్తాను తినడానికి, స్నాక్స్ చూపిస్తాను ఏ సైజులో చేశానో. ఈ సైజులో చేశాను, ఎందుకంటే వేస్ట్ చేస్తారు కదా, సున్నుండలో ఎక్కువ తినలేరు కదా, కొంచెం మోసట వచ్చేస్తుంది కొంచెం తినంగానే, అందుకోసం అని చెప్పేసి ఆ సైజులో చేశాను. ఆ సైజులో చేస్తే 3 లడ్డూస్ 2 లడ్డూస్ కూడా తింటున్నారు. అదే పెద్దవి చేసామనుకోండి అందులో హాఫ్ కూడా తినరు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టంగా తింటారని ఈ సైజులో చేశాను. ఇవేంటంటే పొట్టు మినపప్పుతోనే చేస్తాను, పొట్టు తీసింది పప్పు కాదు. దట్టు నల్ల బెల్లం, నెయ్యి ఇంట్లో చేసుకున్నదే, అన్నీ ఇంట్లో చేసినవే. మినుములు కూడా మా ఫ్రెండ్ వాళ్ళు పండాయని చెప్పేసి మా ఫ్రెండ్ ఇచ్చింది, చిత్తూరు నుంచి తీసుకొచ్చింది, అవి ఇచ్చింది, వాటితోని చేస్తాను. టేస్ట్ అయితే బాగా కుదిరింది. పిల్లలకి కొంచెం ఇంట్లోనే చేసి పెట్టుకుంటా మ్యాక్సిమము. ఒక్కొక్కసారి ఒక్కొక్క లడ్డూలు చేస్తాను, ఒక్కొక్కసారి మరమరాల లడ్డు చేస్తాను, అదే మూరీల లడ్డు, మూరీలు బెల్లం వేసి, ఒక్కొక్కసారి ఏమో వేపిన శనగపప్పు బెల్లం వేసి చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో నువ్వుల లడ్డు చేస్తాను, ఒక్కొక్కసారి సున్నుండలు, అలాగా మారుస్తూ ఉంటాను. అలాగే ఉప్పు శనగలు కూడా తింటూ ఉంటారు అప్పుడప్పుడు. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇవి కూడా తెచ్చేసుకుంటా, ఉప్పు శనగలు, తర్వాత ఏమో పల్లీలు అవి నేను ఫ్రై చేసి ఇంట్లోనే పెడతాను. పల్లీలు కానీ లేదా జీడిపప్పులు, తర్వాత ఏమో మరమరాలు లేదా అటుకులు, ఇంకా అలా కొంచెం హెల్త్కి మంచిదైనవి. అలాగే అలసందలు అంటే బొబ్బర్లు, శనగలు ఇలాంటివి కూడా నానబెట్టేసి ఉడకబెట్టేసి పెడతాను. వాటితో పాటు ఫ్రూట్స్ అవి అలాగా తింటారు. ఎక్కువ శాతం స్నాక్స్ అవి జంక్ ఫుడ్ చాలా తక్కువ పెడతాను. జంక్ ఫుడ్ అయితే ఎక్కువగా పెట్టనండి పిల్లలకి. మ్యాక్సిమం నేను ఇంట్లో చేసుకున్నవి లేదంటే తయారు చేసిన లేదా ఫ్రూట్స్ అయితే ఎక్కువ తింటారు. అందులో మా వారైతే సీజనల్ ఫ్రూట్స్ ఏమో తెస్తారండి, ఏం తెస్తారో ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తీసుకొచ్చి పిల్లలకి నాకు పెడతారు.
దట్టు నేను ఏంటంటే స్నాక్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఇంట్లో ఏవి దొరుకుతాయో అవే అండి. పప్పు దినుసులతోని లేదా అటుకులు, మరమరాలు లేదా ఇలా ఏదైనా ఇవే. కానీ బయట పానీపూరీలని, నూడిల్స్లని చాలా అంటే చాలా రేరు, చాలా రేరు. మేము తినేదే తక్కువ, వాళ్ళకేం పెడతాం ఇంకా అలా. ఓకే అండి, వీలైతే కాదు, వీలు చూసుకొనైనా సరే మీరు ఇంట్లో చేసి పెట్టడానికే ట్రై చేయండి, అది చాలా మంచిది. ఓకే అండి, ఓకే.
పిల్లలకి మళ్ళీ 6th month 12thన మళ్ళీ స్కూల్ పెడతారు కదా, అప్పటి వరకు అయితే పిల్లలు చదివించుకుంటూ వాళ్ళకి మంచిగా ఫుడ్ అది చేసి పెట్టుకుంటూ నా రొటీన్ నేను నీట్గా పెట్టుకోవాలనుకుంటున్నాను. దాంతోపాటు నా ఇల్లుని కూడా మ్యాక్సిమం నీట్గా ఎక్కడ ఉన్న సామాన్లు అక్కడ సర్దేయాలనుకుంటున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఆడుకుంటూ ఉంటారు. ఆడుకున్నవి ఆడుకున్నట్టే పిల్లల బొమ్మలు పిల్లల చేత సర్దిపిచ్చేసి నా పనులు ఏవైతే ఉన్నాయో నేను చక్కగా చేసేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు అయితే బీరువాతో స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ నా సారీసే కొంచెం నీట్గా పెట్టుకోవాలి. సారీసు, కిచెను, అలాగే బెడ్రూమ్సు, హాలు, మొత్తం ఇల్లంతా కుదిరినంత మట్టికి క్లీన్ చేసి నీట్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇదివరకు కూడా నీట్గా ఉండేది, కాకపోతే కబోర్డ్స్ అవి సరిగ్గా లేకపోవడం వల్ల నేను ఎంత నీట్గా చేసినా సరే సరిగ్గా కనిపించదు. ట్రై చేస్తాను, డీక్లటర్ చేసేస్తాను. మ్యాక్సిమం ఇంట్లో ఏమున్నాయో ఆ సామాన్లన్నీ డీక్లటర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంట్లో పాత వస్తువులు పనికిరాలేనివి ఏమైనా ఉంటే మొత్తం అన్నీ తీసి పడేసి పనికొచ్చిన వరకు ఉంచుకొని, ఏవైతే 1-2 ఉంటాయో రెండేసి ఉన్నవి ఒక్కొక్కటి ఉంచుకొని ఒక్కొక్కటి పైన పెట్టేస్తాను, దాచేస్తాను. ఇప్పుడు అవసరం లేదు కదా రెండేసి రెండేసి ఉంచుకొని మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని పెద్ద పని అయిపోతుంది రోజు. మ్యాక్సిమం ట్రై చేస్తాను వ్లాగ్స్ అవి పెట్టడానికి. మీకు నచ్చింది అంటే కనుక కామెంట్ చేయండి. నా వ్లాగ్స్ అవి మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయి అంటే కనుక వ్లాగ్స్ అవి తీసి పెడతాను, లేదా కుకింగ్ ఇంట్రెస్ట్ ఉన్నది అంటే కుకింగ్ చేసి పెడతాను. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నది నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే కొన్ని కొన్ని అలవాట్లు మార్చుకోవాలనుకుంటున్నాను కదా, అవి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. మీరు ముందు ముందు వీడియోలో చూస్తారు నా రొటీన్ అది ఎలాగుంటుంది, నా రొటీన్ నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను, మొత్తం అన్నీ చూస్తూ ఉంటారు. నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఛానల్ పెట్టే 2 years అయిపోయింది. కాకపోతే సరైన కంటెంట్ని నేను సెలెక్ట్ చేసుకోలేదు. నా కుకింగ్ అది కొంచెం వీడియోస్ వెళ్ళట్లేదు. మరి కుకింగ్ పాత్రలు అవి బాగోకపోవడం వల్ల, లేకపోతే నేను చేసే విధానం బాగాలేదనో, లేకపోతే అది రొటీన్ అవ్వడం వల్ల ఏంటో మరి వెళ్ళట్లేదు వీడియోస్. అందుకని చెప్పేసి నేను డైలీ రొటీన్ వ్లాగ్స్ అలాగే ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను. సర్దడం అయితే ఆపేసి పిల్లలకు ఫిష్ ఫ్రై చేసి అన్నం అయితే పెట్టేశాను.
ఇదిగోండి కబోర్డ్లు అయితే సర్దేశాను. ఇదేమో కొంచెం హెవీగా ఉండే ఫ్యాన్సీ శారీసు, కొంచెం తక్కువ హెవీగా ఉండే ఫ్యాన్సీ శారీసు. వాటి బ్లౌజులు ఇవి కొంచెం హెవీగా ఉంటాయి కాబట్టి హ్యాంగింగ్ చేశాను వర్కులు పాడవకుండా. ఇవైతే కొంచెం తక్కువ కాస్ట్ పట్టు శారీ టైపువి, అంటే ఇమిటేషన్ పట్టు టైపువి. ఇవేమో వాటి బ్లౌజులు, వీటి బ్లౌజులు ఏమో బ్యాక్ సైడ్ ఉన్నాయి, వీటి బ్లౌజులు ఇవి. ఇవేమో కొంచెం కాస్ట్ అనమాట పట్టు శారీస్. ఓకే, ఇవైతే కొంచెం మా హస్బెండ్వి ధోతీస్ అవి అలాంటివి, షేర్వాణి అవి ఇక్కడ పెట్టాను. నాదేమో కొంచెం లాంగ్ డ్రెస్ ఒకటి ఉంటే అక్కడ పెట్టుకున్నాను కొత్తది. పిల్లలవి పట్టుబట్టలు రామరాజులో తీసిన పట్టుబట్టలు అక్కడ పెట్టాను. ఇంకా నావి డైలీ వేర్ శారీసు బ్లౌజులు ఇక్కడ పెట్టుకున్నాను. ఓవరాల్గా అయితే కబోర్డ్ మొత్తం ఇలా సర్దేశాను, బీరువా అంతా ఇలా సర్దేశాను.
నేను సర్దుకోవడం ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏదో నాకు తోచినట్టుగా మొత్తం బీరువా అంతా మొత్తం ఏవైతే పనికొస్తాయో ఏవైతే పనికిరావో మొత్తం తీసేసి సర్దేసి పెట్టేసుకున్నాను. ఇంకెప్పుడైనా నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు శారీస్ అవి కట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటాయి. వాటికి తగ్గ జ్యువెలరీస్ అవి ఇక్కడ ఉంటాయి. ఇంకా వీటికి తగ్గ పెట్టికోట్స్ అవి పక్క రూమ్లో ఉన్నాయి. ఆ కబోర్డ్లో సర్దుకున్నప్పుడు అప్పుడు చూపిస్తాను. పెట్టికోట్స్ అయితే తక్కువే ఉంటాయి. ఓకే అండి, చెప్పాను కదా ఈ శారీకి తగ్గట్టుగా జ్యువెలరీస్ అవి ఇందులో ఉంటాయి అని చెప్పేసి. బ్యాంగిల్స్, జ్యువెలరీ అన్నీ ఇందులో ఉంటాయి. అవి ఇంకొకసారి చూపిస్తాను. ఇంకొకసారి పిల్లల్ని క్లాస్ నుంచి తీసుకొచ్చాక కొంచెం ఒక రెండు అరలు సర్దాను. అలాగే పిల్లలకు భోజనం చేపించేసి వాళ్ళని పడుకోబెట్టినాక ఇంకొక 2 అరలు అయితే సర్దానండి. మొత్తానికైతే ఈరోజు బీరువా అయితే కంప్లీట్ చేయాలనుకున్నాను కదా, బీరువా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడైతే టైం 6 o'clock అయ్యింది. 6 o'clock అయ్యింది. పిల్లలకైతే కర్బూజా జ్యూస్ చేసి నేను కూడా కర్బూజా జ్యూస్ చేసుకొని మేము ముగ్గురం తాగేసాము. మధ్యాహ్నం తిన్న 2 కంచాలు ప్లస్ అన్నం గిన్నె అవి అలాగే ఉన్నాయి. నేను ఇప్పుడు జుంబా క్లాస్కి అయితే వెళ్ళాలి. 6 నుంచి ఇప్పుడు 6:30 వరకు కొంచెం సేపు పార్కులో ఆడిపిస్తాను పిల్లల్ని. తర్వాత ఏమో 6:30కి నేను జుంబా క్లాస్కి వెళ్తాను. అన్నీ మా అపార్ట్మెంట్లోనే క్లబ్ హౌస్లోనే అవుతాయి అన్నీ. యోగా ఏమో సెకండ్ ఫ్లోర్లో జరుగుతుంది, అంటే బాబాల కింద డ్యాన్స్ క్లాస్ అయ్యింది కదా, అక్కడేమో యోగా జరుగుతుంది 5 to 6. 6:30 to 7:30 వరకు జుంబా క్లాస్ అయితే ఉంటుంది. మొత్తం అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరూ కలిపి జుంబా పెట్టుకున్నాం అనమాట.
అలాగా జుంబా చేస్తాము. 5 to 6 yoga చేసే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. నేనైతే కొంచెం బాడీ అది తగ్గాలని చెప్పేసి జుంబాకి వెళ్తున్నానండి. ఇంకా వంట పని లేదా ఇంట్లో పనికి జుంబాకి వెళ్ళొచ్చేస్తాను కదండి. అప్పుడు పిల్లలు నేను స్నానం చేసేసి అప్పుడు వంట ఇంట్లో పనులు రెండు కలిపి చేసేసుకుంటాను. ఓకే అండి, ఫస్ట్ అయితే పిల్లల్ని పార్క్కి తీసుకెళ్ళి అలా నేను జుంబా క్లాస్కి అయితే వెళ్ళేసి వచ్చేస్తాను. ఓకే అండి, బాయ్.
నేను జుంబా చేస్తున్నప్పుడు 5 minutes 5 minutes అలాగా 2 టైమ్స్ గ్యాప్ అయితే ఉంటుంది రెస్ట్. ఆ టైంలో పిల్లల్ని చూస్తూ ఉండేదాన్ని.
జుంబా క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలు తీసుకొని పార్క్ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి.
తెచ్చా.
ఇంకా స్నానం అది చేసేసి కొంచెం పిల్లలకి అది ఫుడ్ అది చేసి పెట్టేసి నేను కూడా తినేసాను. మా వారైతే బయట టిఫిన్ చేసి వచ్చేస్తాను అన్నారు. మా ముగ్గురు వరకు చేసుకొని అయితే మేము తినేసామండి. ఇంకా ఇంట్లో ఆ సామాన్లు అవి ఉన్నాయని చెప్పాను కదా, ఆ సామాన్లు మట్టుకి క్లీన్ చేసి పడుకుని పోతాను. బట్టలు అవి ఫోల్డింగ్ చేసుకోవాల్సినవి ఉన్నాయి కదా, రేపు పొద్దున్న చేసుకుంటాను. అయితే ఒక జుంబా ఒకటి చేస్తుంటే నాకు రిజల్ట్ ఏమీ తెలియట్లేదు. మరి రైస్ అది నేను 2 పూటలు అంటే మధ్యాహ్నము రాత్రి రైస్ తినేయడం వల్ల మరి ఏమో తెలీదు. అందుకోసం నేను ఏం చేయాలనుకుంటున్నానంటే మార్నింగ్ 5 to 5:40 లేదా 6 o'clock వరకు వాకింగ్ చేసి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ సాయంత్రం జుంబాకి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నా. చెయ్యాలి, చూస్తాను, 1 వీక్ చేయడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ వాకింగ్, సాయంత్రం జుంబా, ప్లస్ ఇంట్లో పని, పిల్లలు అన్నీ చూసుకొని మేనేజ్ చేయగలిగితే కనుక కంటిన్యూ చేస్తాను. నా వెయిట్ వచ్చేసి 78 ఉన్నానండి. 78 ఉన్నాను నా వెయిట్. 78 అల్లా నాకు 60 వరకు వస్తే చాలు. తొందరగా ఏమీ అయిపోనవసరం లేదు. 1 year ఇంకా ఎక్కువ పట్టినా కానీ పర్వాలేదు. కానీ నేనైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను నా వెయిట్ తగ్గించుకోవడం కోసం. కానీ వ్లాగ్ షూట్ చేశాను. అయితే మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను, సండే కదా, రేపు సండే నుంచే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా సండే 8 o'clock వరకు 7:30 వరకు లేగము, కానీ నేను రేపు నుంచే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లస్ పూజ చేసే పని లేదు మాకు, ఇంటి పేరు ఉండే వాళ్ళు ఎవరో చనిపోయారు కాబట్టి ఇంకా పూజలు అవి ఏమీ లేవు. కాబట్టి నేను కొంచెం రేపటి నుంచి ట్రై చేస్తాను వాకింగ్ చేసి ఇంట్లో పనులన్నీ మేనేజ్ చేసుకొని పిల్లలు చూసుకొని మళ్ళీ జుంబా చేసి, అంటే ఫుల్ టైర్డ్ అయిపోతాను. బట్ నేను మేనేజ్ చేసుకొని చేయగలుగుతానా లేదా అనేది 1 వీక్ ట్రై చేస్తాను. కుదిరింది నేను కొంచెం వెయిట్ లాస్ అవుతున్నాను అంటే కనుక కంటిన్యూ చేసేస్తాను. లేదు నాకు ఇంట్లో పని జుంబా చాలు అనుకుంటే అంతవరకు ఉండిపోతాను. ఓకే అండి, అప్పుడు రైస్ తగ్గిస్తాను.
ఓకే, అయితే ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. మీకు నచ్చింది అంటే మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో ఏంటిది అనేది కామెంట్ చేయండి. Okay, bye, good night.